నాకు తెలిసిన ఒక టిప్ చెప్తానండి. కరివేపాకు మనం కొని తెచ్చుకుంటాం కదండి. కరివేపాకు కొని తెచ్చుకోగానే ఇలాగా కొంచెం కరివేపాకు రెమ్మల్ని ఆరబెట్టాలండి. దాని వలన వాళ్ళు స్ప్రే చేసినటువంటి వాటర్ అంతా కూడా ఆరిపోతుంది, కరివేపాకు పాడవకుండా ఉంటుంది. వాటర్ ఉండిపోవడం వల్ల ఏంటంటే కరివేపాకు త్వరగా పాడయ్యే అవకాశం ఉంది. చక్కగా ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టేసి బాలేని ఆకుల్ని అది తీసేసుకున్నట్లయితే కరివేపాకు ఫ్రెష్గా వన్ వీక్ పాటు ఉంటుంది. అలాగే మనం కరివేపాకు స్టోర్ చేసుకునే డబ్బాలో ఒక టిష్యూ పేపర్ వేసి అప్పుడు కనుక కరివేపాకుని స్టోర్ చేసుకుని ఈ డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వారం పైన నిల్వ ఉంటుందండి. కరివేపాకు ఆకులే కాదండి, కాడలను కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీటిని ఎలా యూజ్ చేయాలంటే కొంచెం మందంగా ఉన్నటువంటి కాడల్ని రెమ్మలు తీసేసి ఈ కాడల్ని బ్రష్ చేయడానికి యూజ్ చేయొచ్చండి. కరివేపాకు కాడలతో బ్రష్ చేయడం వలన నోటి దుర్వాసన సమస్య ఉంటే కనుక త్వరగా నివారణ అయితే అవుతుంది. అలాగే ఈ రెమ్మలు ఉన్నాయి కదా, వీటిని కూడా చక్కగా నీట్గా కట్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఇవి కూడా టూత్ పిక్స్ కింద బాగా యూజ్ అవుతాయండి. ఇవి కూడా కొంచెం మందంగా ఉండేవే తీసుకోవాలి. ఇలా ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ వేసుకుని పెట్టుకుంటే కనుక టూత్ పిక్ అవసరం ఉన్న చోటల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కరివేపాకు ఆకుల దగ్గర నుండి కాడల వరకు, రెమ్మల వరకు అన్నీ కూడా యూజ్ అవుతాయండి. అలానే కరివేపాకు ఆయిల్ తయారు చేసుకుంటాం కదా, అందులో కూడా ఈ రెమ్మల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అలానే కరివేపాకు కాండం యొక్క బెరడును కూడా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మరి వీడియోస్లో టిప్స్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసే.